శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనము కుజుడు రాశి పరివర్తన గురించి తెలుసుకోబోతున్నాము. యాక్చువల్లీ కుజుడు రాశి పరివర్తన చేసుకొని ఇప్పుడు దాదాపు చూసుకున్నట్లయితే ఒక వారం వరకు రావడం వస్తుంది. 27th October రోజు కుజుడు తులారాశిని వదిలేసి వృశ్చిక రాశి లోపల రావడం జరిగింది. ఈ కుజుడు రాశి పరివర్తన విశేషంగా ఎందుకు ఉండబోతుంది నితపురం కూడా చెప్పడం జరిగింది లాస్ట్ 2 ఎపిసోడ్ లోపల. దేవగురు బృహస్పతి అలాగే శని త్రికోణ సంబంధంతో పాటు కుజుడితో ఉండబోతుంది అని ఈ నెల లోపల కనుక చూసుకున్నైతే సూర్యుడు రాశి పరివర్తన చేసుకున్న తర్వాత కుజుడితో కలవబోతున్నాడు అని ఈ మంత్ ఎండింగ్ లోపల చూసుకున్నట్లయితే శుక్రుడు కూడా కుజుడితో కలవబోతున్నాడు. బుధుడు ఆల్రెడీ కుజుడితోనే ఉన్నాడు. అంటే ఇన్ని గ్రహాల సంబంధం కుజుడితో ఉండబోతుంది. కుజుడు అంటే ఎవరు ముందని తెలుసుకోండి. కుజుడు అంటే ఒక ఎనర్జీ, కుజుడు అంటే ఒక ప్రొటెక్ట్ ఎనర్జీ, అలాగే ప్రొటెక్ట్. ఇప్పుడు ఈ ఎనర్జీ ప్రొటెక్ట్ ఎక్కడనో విన్నట్టు అనిపిస్తుంది కదా. దుర్గా అమ్మవారి రూపం ఎప్పుడో చూడండి, గమనించండి. దుర్గా అమ్మవారి రూపం శక్తి. దుర్గా అమ్మవారిని శక్తి అంటారు. ఆ అమ్మవారు ఏం చేస్తుంది? మనల్ని కాపాడుద్ది. అలాగే కుజుడిది కూడా జీవితం లోపల చాలా కారకత్వాలు ఎక్కువ ఉంటాయి అని ప్రత్యేకంగా అంటే వాళ్ళ ప్రభావం మన పైన ఎక్కువ పడుతుంటుంది. దీని ప్రభావం ఎక్కువ శాతం రాబోయే రోజుల్లో రెండు చోట్ల ఎక్కువ మీరు చూడగలుగుతారు. ఒకటి కెరియర్ లోపల చాలా చేంజెస్ అవుతాయి, రెండోది జాబ్ లోపల చేంజెస్ ఎక్కువ అవుతాయి. దీన్ని మనం బిజినెస్ కూడా అనుకోవచ్చు, ప్రొఫెషన్ కూడా అనుకోండి, సర్వీస్ అనుకోండి, ఏదైనా అనుకోండి. కానీ కెరియర్ అయితే ఒక బిగ్ హెడ్లైన్ అయితే ఇవ్వడం జరిగింది. కెరియర్ లోపల అయితే చేంజెస్ అయితే అవుతాయి. ప్రతి ఒక్క రాశి వారికి దీని ప్రభావం డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు ఇత పూర్వం మనం ఏంటంటే మేష రాశి నుంచి ధనుసు రాశి వారి దగ్గర తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు మనం ఈ రోజు మకర రాశి నుంచి మీన రాశి వరకు తెలుసుకోబోతున్నాము. నేను ఇత పూర్వం ఇంకా దేవగురు బృహస్పతి రాశి పరివర్తన చేసుకొని కర్కటక రాశిలో రావడం జరిగింది. ఆ వీడియో కూడా ఇంకా చేయలేదు, అది రేపు చేస్తాను. అయితే నేను మేబీ ఒక 2 డేస్లో మొత్తం కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. 2 రోజులు మొత్తం అయితే కంప్లీట్ అయితే అవుద్ది. ఓకే, అది మీరు చూడడానికి ప్రయత్నించండి. దేవగురు బృహస్పతి రాశి పరివర్తన చేసిన తర్వాత ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి చేంజెస్ అయినా జరగాల్సిన కనపడుతున్నాయి లేవా మనం తెలుసుకుందాం. అండ్ నిజంగానే దేవగురు బృహస్పతి వెళ్ళిన తర్వాత కర్కటకం లోపల సంథింగ్ ఏదైనా చేంజెస్ కనపడుతున్నాయా లేకపోతే అవుతాయా అవ్వయా, దాని గురించి మనం ఒక నార్మల్ ఎక్స్ప్లెనేషన్ అయితే మనం చేసుకోబోతున్నాం. ఓకే, ఇప్పుడు ఈరోజు మనం మకర రాశి, కుంభరాశి, మీన రాశి వారి గురించి ఈ కుజుడు రాశి పరివర్తన ప్రభావం ఎలా ఉండబోతుంది తెలుసుకుందాం. ముందుగా మకర రాశి వారి కనుక చూసుకున్నైతే మకర రాశి వారికి కుజుడు కారకుడైతే కాడు. ఏంటి? కుజుడు కారకుడైతే కాడు. కానీ మకర రాశి వారికి కుజుడు కారకుడు కాకపోయినా కుజుడు మంచి ఫలితాలు ఇవ్వగలుగుతాడు, మంచి ఫలితాలు ఇస్తాడు కూడా, నేను కాదనను. ఎందుకంటే మకర రాశి కుజుడిది ఉచ్చ రాశి, మకర రాశి కుజుడిది ఉచ్చ రాశి అని ఈ మకర రాశికి కుజుడు చతుర్థాధిపతి అవుతాడు, అలాగే ఏకాదశాధిపతి అవుతాడు. ఏకాదశాధిపతి అలాగే చతుర్థాధిపతి అయి ఉండి ఏకాదశ స్థానంలో గోచరం నడుస్తుంది. ఇది మకర రాశి వారికి చాలా బాగుంటది. కానీ మకర రాశి వారి సంతానం ఎవరైతే ఉంటారో వాళ్ళకంత బాగుండదు.
నేను మళ్ళీ చెప్తున్నా వినుకోండి. ఇది మకర రాశి వారికి బాగుంటుంది, కానీ మకర రాశి వారి సంతానం ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగుండదు. మకర రాశి వారి గర్భవతి మహిళలు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళకు బాగుండదు. కొద్దిగా మెడికల్ నుంచి కొద్దిగా సపోర్ట్ అయితే తీసుకోవాల్సి వస్తుంది, లేకపోతే కొద్దిగా డాక్టర్ చెప్పిన పథ్యాలు అయితే మనం పాటిస్తూ ఉండాల్సి వస్తుంది. థర్డ్ పాయింట్ ఏంటంటే మకర రాశి ప్రేమికులు ఎవరైతే ఉన్నారో మళ్ళీ కలిసే అవకాశాలు ఉన్నాయా అంటే ఉన్నాయి. మళ్ళీ కలిసే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అంటే గొడవలు అవుతుంటాయి, కానీ కొందరు ఏంటంటే నార్మల్ గొడవ లోపల వెళ్ళిపోయి మళ్ళీ వస్తుంటారు, నార్మల్ క్యాజువల్, దాని గురించి ఎక్కువ డిస్కస్ లేదు. కానీ కలుస్తారంటే కలుస్తారు, పాయింట్ అది కాదు. ఇప్పుడు పాయింట్ ఇక్కడ ఏం బెస్ట్ ఉంది తెలుసుకోండి. మకర రాశి వారు ఇత పూర్వం చాలా చాలా బాగా కష్టపడుతున్నారు, చాలా స్ట్రగల్ చేశారు. జాతకంలో దశ కూడా సీక్వెన్స్ చాలా మంచి టైం నడుస్తుంది దశ లోపల. ఈ కుజుడు మిమ్మల్ని చాలా ఇవ్వగలుగుతాడు. ఎందుకంటే ప్రాప్తి, ప్రాప్తి అంటే దక్కడం, మనది ఏదైతే ఉందో అది మనకు దక్కడం. మరి దక్కుతుందా దక్కదా అంటే దక్కే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, దక్కే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. 9th lord బుధుడు 11th house లోపల 11th lord వెంట ఉన్నాడు. మీ రాశాధిపతి 3rd హౌస్లో ఉన్నాడు. నేను మీకు ఒక మాట చెప్పాను, ఇంత పూర్వం మీరు చాలా బాగా కష్టపడి ఉన్నట్లయితే, ప్రయత్నం చేస్తున్నట్లయితే, చేంజెస్ కోసం కావచ్చు, ఎలాంటి కండిషన్లో కావచ్చు, ఏదైనా కావచ్చు, ఉన్నట్లయితే ప్రయత్నం ఈ టైం మీకు చాలా బెనిఫిట్గా ఉండబోతుంది మకర రాశి వారికి. నేను లాస్ట్ అక్టోబర్ లోపల కూడా చెప్పడం జరిగింది మకర రాశి వారికి నవంబర్ రాశి ఫలాలు ఎలా ఉండబోతుంది, అందులో కూడా నేను చెప్పడం జరిగింది. మకర రాశి టైం బాగుంది. మరి జాగ్రత్తలు ఎక్కడ వహించాలో తెలుసుకోండి. సీక్రెట్గా ఉండండి. ఏంటి? సీక్రెట్గా ఉండండి. మీరు ఎక్కడున్నా ఎలా ఉన్నా సీక్రెట్గా ఉండండి. జాబ్ చేంజ్ అవుద్ది అంటే 100% జాబ్ చేంజ్ అవుద్ది. ఖాళీగా అయితే మీరు ఉండరు. ఏం చెప్తున్నా, ఖాళీగా అయితే ఉండరు. ఎందుకంటే అష్టమాధిపతి దశమ స్థానంలో ఉన్నాడు. ఓకే, జాబ్ చేంజ్ ఆటోమేటిక్గా అవుతుంది. కానీ దశమాధిపతి కూడా దశమ స్థానంలోనే ఉన్నాడు, ఇది చాలా బెనిఫిట్ అవుతుంది. దశమాధిపతి దశమ స్థానంలో, ఏకాదశాధిపతి ఏకాదశ స్థానం లోపల, ఇది మంచి టైం ఉంది మకర రాశి వారికి. లెర్నింగ్ కోసం చాలా మంచి టైం ఉండబోతుంది, విద్యార్థులకి మంచి టైం ఉండబోతుంది. ఈ టైంని మకర రాశి వారు సరిగ్గా ఉపయోగించుకోండి. కానీ కోపం రాకండి. కోరికలు కొన్నిసార్లు ఏంటంటే గట్టి ఉంటాయి, కొన్నిసార్లు నార్మల్ అవసరం లేని ఉంటాయి. ఈసారి కోరికలు మకర రాశి వారు చాలా గట్టిగా ఉండబోతున్నాయి. అంటే ఈసారి చాలా గట్టిదంటే తెలుసుకోండి, అనుకున్న తప్పకుండా కావాల్సిందే, నా దగ్గర వేరే ఆప్షన్ కూడా లేదు, అలాంటి కోరిక ఉంది. అలాంటి కోరిక తప్పకుండా నెరవేరి తీరుద్ది. మకర రాశి వారికి ఓవరాల్ చెప్పాలంటే ఈ కుజుడు రాశి పరివర్తన ప్రభావం చాలా బాగుండబోతుంది. ఫైనాన్స్ పరంగా బాగుండబోతుంది, ఫ్యామిలీ పరంగా బాగుండబోతుంది, ఎనిమీస్ పరంగా కూడా బాగుంది. కానీ ఈ టైం లోపల కొద్దిగా అప్పు పెరుగుతుంది. అంటే తీసుకున్న అప్పు ఎలా తీర్చాలి దానికి సంబంధించి కొద్ది టెన్షన్ ఉంటుంది. కానీ టెన్షన్ పడాల్సిన అవసరం కూడా లేదు. ఇల్లు కొనే అవకాశం ఉంది, ప్రాపర్టీ చేంజ్ చేసి అంటే ప్రాపర్టీ నేమ్ చేంజ్ చేసే అవకాశం కూడా రాబోయే రోజుల్లో మకర రాశి వారికి కనపడుతుంది. బాగుంది, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక మీ జాతకంలో దశ అంతర్దశ సరిగా లేకపోయినట్లయితే, బై బర్త్ మీ జాతకంలో వృశ్చిక రాశిలో రాహు ఉన్నట్లయితే కొద్దిగా ఇబ్బందులు భయంకరంగా అవుతాయి. ఇది కూడా తెలుసు. అంటే జాతకం లోపల నేటల్ చార్ట్ నుంచి గోచరం కూడా ఇంపాక్ట్ అయితే ఉంటుంది. ఓకే, ఇప్పుడు మనం కుంభరాశికి తెలుసుకుందాం. కుంభరాశి వారు కనుక చూసుకున్నట్లయితే కుజుడు కారకుడు కాదు, కానీ కుజుడు కుంభరాశి వారికి చాలా మంచి ఫలితం ఇస్తాడు.
కుజుడు కుంభరాశి కారకుడు కాడు, కానీ జీవితం లోపల కుంభరాశి వారు లైఫ్ లాంగ్ లోపల ఏదైనా పొందింది ఏదైనా ఉందంటే అది దేని సామర్థ్యంతో కనుక చూసుకున్నట్లయితే అది ఓన్లీ వన్ కుజుడితో పొందారు వాళ్ళు. కుజుడు దశమాధిపతి అవుతాడు, కుజుడు తృతీయాధిపతి కూడా అవుతాడు. దశమాధిపతి దశమ స్థానం లోపల దిగ్బలి అవస్థ లోపల రుచక మహాపురుష యోగం అయితే ఉంది. నార్మల్గా అంత పేరు ఎందుకు రుచక మహాపురుష యోగం అని, కానీ ఒక మాట చెప్పాలంటే ఈ యోగం మంచిదే ఉంది. తృతీయాధిపతి దశమ స్థానం లోపల ఇది మంచి కండిషన్. ఇంతకేంటంటే కొద్దిగా కెరియర్ పరంగా, బిజినెస్ పరంగా, వ్యవహార పరంగా, సామాజిక పరంగా ఇది మీకు చాలా మంచిగా ఉంటుంది. సోషల్ మీడియా కావచ్చు, లెర్నింగ్ పరంగా కావచ్చు, ఏ పరంగా బాగుంటుంది. మరి ఎక్కడ బాగుండదు? ఫ్యామిలీ పరంగా సరిగ్గా ఉండదు. ఫ్యామిలీ పరంగా సరిగ్గా ఉండదు. ఎందుకు ఉండదు ముందు తెలుసుకోండి. నేను ఒక వ్యక్తిని, నా దగ్గర 24 అవర్స్ టైం ఉంది. ఓకే, నాకంటూ కొన్ని గోల్స్ ఉంటాయి, నాకంటూ కొన్ని లక్ష్యాలు ఉంటాయి. దానికోసం నేను ప్రయత్నించడానికి నా దగ్గర మ్యాక్సిమం టైం కనుక 24 అవర్స్లో 6 అవర్స్ నిద్ర చేసినట్టు 18 అవర్స్ మిగులుతాయి. ఆ 18 అవర్స్ లోపల నేను ఇంకా 16 అవర్స్ 16 గంటలు నేను ఎక్కువ నా కెరియర్ కోసమే కనుక ప్రయత్నం నడుస్తున్నట్లయితే ఓన్లీ 2% నా ఫ్యామిలీ కోసం ఇచ్చినట్లయితే నా ఫ్యామిలీ ఆటోమేటిక్గా నా పైన కోప్పడతారు. ఆటోమేటిక్గా ఇది రియల్ పాయింట్ ఉంది. అంటే చెప్పాల్సింది ఏంటంటే లైఫ్లో ఎక్కువ విషయం తెలుసుకోండి. కొన్ని కావాలంటే కొన్ని వదిలించుకోవాల్సి వస్తుంది. నేను ఫ్యామిలీ వదులుకొని చెప్పట్లేదు, ఇలా జరుగుద్ది, ఇలా ప్రెజెంట్ కండిషన్ ఉండబోతుంది. మన దృష్టి, మన ధ్యాస, మన లక్ష్యం కుటుంబం పైన ఎక్కువగా అంతా ఉండదు. ఓన్లీ వన్ ఏంటంటే చేస్తున్న పని పైన ఫోకస్ ఎక్కువ ఉంటుంది. చేస్తున్న పని పైన ఫోకస్ ఎక్కువ ఉంటుంది. దీనివల్ల కొన్ని కొన్నిసార్లు ఏమో తెలుసా, ఫ్యామిలీ లోపల మనకు మిస్అండర్స్టాండింగ్ అవుతుంది. అరే ఈ వ్యక్తి ఎప్పుడు ఏం చేయడు, ఈ వ్యక్తి ఎప్పుడు ఇలాగే ఉంటాడు, అలాగే ఉంటాడు అంటే వాళ్ళకు మన ఇంట్లోనే ఉంటారు, మన వాళ్ళతోటే మనం ఇలా ఇలా అవుతూ ఉంటుంది. పాయింట్ ఇది కండిషన్. మరి మీ వ్యక్తిగత జీవితంగా ఎలా ఉండబోతుంది? బాగుంది. ధైర్యం, సాహసం లోపల వృద్ధి చెందబోతున్నారు. కొన్ని అనుకూల పనులు జరగబోతున్నాయి. అంటే ఈ కుజుడు మీకు చాలా మంచి ఫలితాలు ఇస్తుంటే 100% మంచి ఫలితాలు ఇస్తాడు. ప్రాపర్టీ కావచ్చు అని దాంతోపాటు ఏమైనా ఖర్చులు ఇతపూర్వం కనుక చేసినట్లయితే, చేయాల్సి ఉన్నట్లయితే కొద్దిగా చూసుకోండి. అండ్ ఈ టైంలో కనుక చూసినట్లయితే కొద్దిగా ట్రావెలింగ్స్ కూడా కనబడుతున్నాయి. వర్క్ పరంగా కొద్దిగా మీరు ట్రావెలింగ్ చేయాల్సి వస్తుంది. అండ్ చేసిన ట్రావెలింగ్ మీకు మంచిగా రిజల్ట్ అయితే ఇవ్వగలుగుద్ది. అండ్ ఇంకోటి ఏంటంటే రాబోయే రోజుల్లో కొద్దిగా కొత్త సబ్జెక్ట్ కావచ్చు, కొత్త సిలబస్ కావచ్చు, లేకపోతే కొత్త చాప్టర్ కావచ్చు, దాని గురించి మీరు నేర్చుకునే తెలుసుకునే అవకాశాలు ఉండబోతున్నాయి. అండ్ ఒక ఇతపూర్వం చేయలేని ప్రయత్నం రాబోయే రోజులు అంటే 27th October రోజుని రాశి పరివర్తన అవ్వడం వల్ల మీరు ఆల్రెడీ ఏదైనా ప్రయత్నం మొదలు పెట్టే ఉంటారు. ఎందుకంటే నేను రాబోయే రోజులు అనే కన్నా ఆల్రెడీ దీని ప్రారంభం అయింది కాబట్టి జరిగే ఉంటుంది. ఇది ప్రారంభం అంటే ఏదైనా కొత్తది ప్రయత్నం అయితే మొదలు పెట్టే ఉంటారు మీరు. అది ముందు కొనసాగుతూ ముందుకైతే వెళ్తుంటుంది. ఈ గురు అనుగ్రహం తోడుగా ఉంది, పర్వాలేదు. జాగ్రత్త ఎక్కడంటే కొద్దిగా హెల్త్ పైన జాగ్రత్తగా, హెల్త్ పట్ల జాగ్రత్తగా. మసాలా పదార్థాలు ఎక్కువ తినకండి, శనగపిండి పదార్థాలు ఎక్కువ తినకండి, ఆయిలీ పదార్థాలు ఎక్కువ తినకండి. ఈ మూడు విషయాలు కొద్దిగా సాత్వికమైన భోజనం తినండి, బాగుంటారు.
ఎక్కువ షుగర్ కూడా తినకండి, ఎందుకంటే దేవగురు బృహస్పతి 6th house ఉండడం వల్ల ఎగ్జాక్ట్గా కొద్దిగా ఎక్కువ షుగర్ తినకండి. షుగర్ తినట్లయితే కొద్దిగా ఏంటంటే ప్రాబ్లం అవుతుంది, మోకాళ్ళ నుంచి కింద కొద్దిగా ప్రాబ్లం అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. బీపీ ఎవరికైతే ముందు నుంచి ఉన్నట్లయితే వాళ్ళు కొద్దిగా వాకింగ్ ఎక్కువ చేయండి. అంటే ఒక రకంగా నేను చెప్పాల్సింది ఏంటంటే ఫిజికల్ ఏదైనా యాక్టివిటీ మీరు చేస్తుండండి, మంచిగా ఉంటుంది. జాబ్ లేని వారికి జాబ్ వచ్చే అవకాశం ఉంది. కెరీర్ లోపల కొద్దిగా గ్రోత్తో పాటు కొద్దిగా ఒక నెమ్మదిగా ముందుకెళ్ళే అవకాశాలు అయితే ప్రెజెంట్ కుంభరాశి వారికి అయితే ఉండబోతుంది. బాగుంది, పర్వాలేదు. రాశిలో రాహు ఉండడం వల్ల కొద్దిగా తికమకగా అయితే తప్పకుండా ఉంటుంటుంది. మీన రాశికి కనుక చూసుకున్నట్లయితే దేవగురు బృహస్పతి మీకు కారకుడు కాదు, నార్మల్ ఒక అధిపతి అవుతాడు, భాగ్యాధిపతి అవుతాడు. భాగ్యాధిపతి అలాగే సెకండ్ లార్డ్, అంటే సెకండ్ లార్డ్ అలాగే నైన్త్ లార్డ్ అవుతాడు. ఈ సెకండ్ నైన్త్ లార్డ్ అయి ఉండి ప్రెసెంట్ ఇప్పుడు మీకు నైన్త్ హౌస్ లోపల గోచరం అయితే జరగబోతుంది. నైన్త్ హౌస్ లోపల కుజుడిది గోచరం చాలా మంచిదండి. నేను చూసుకున్నది చాలా మంచి, ఎందుకంటే మీ ఫిఫ్త్ హౌస్ లోపల జూపిటర్ మీ రాశాధిపతి, ninth lord in ninth house, 11th అలాగే 12th lord in first house. ఇది చాలా మంచి టైం ఉంది. దేనికోసం బాగుంది? స్పిరిచువల్ కంటెంట్ లోపల ముందుకెళ్ళడానికి బాగుంది. ఎవరైతే తాంత్రికులు ఉన్నారో, ఎవరైతే ఉపాసకులు ఉన్నారో, ఎవరైతే ఆధ్యాత్మిక క్షేత్రాల లోపల ఒక సాధన పైకి ఎదగాలని అనుకుంటున్నారో అలాంటి వారికి ఇది బాగుంటుంది. మరి మిగతా వాళ్ళకి బాగుంటుంది అంటే మిగతా వాళ్ళు కూడా బాగానే ఉంటుంది, కొద్దిగా తొందరపాటు ఎక్కువ ఉంటుంది, కొద్దిగా తొందరపాటు ఎక్కువ. ఎందుకంటే ధర్మ త్రికోణం లోపల గోచరం నడుస్తుంది. ధర్మ త్రికోణం లోపల ఏదైనా గ్రహాల గోచరం నడిచేటప్పుడు ఆ టైం లోపల ఏంటంటే అగ్ని పరీక్ష ఉంటుంది మనిషికి. మనిషికి ఒక అగ్ని పరీక్ష ఉంటుంది. ఇది ఆల్రెడీ మొదలైంది 27th October కాబట్టి ఆల్రెడీ దీని ఎఫెక్ట్ మీకు మొదలైంది. అగ్ని పరీక్ష ఏంటంటే మనము రెండు దిక్కు కూడా డిసిషన్ సరిగ్గా చేయలేకపోతుంటాం. ఇది రైట్ అని చెప్పలేము, ఇది రైట్ అని చెప్పలేము, ఇది రాంగ్ అని చెప్పలేము, ఇది రాంగ్ అని చెప్పలేము. కన్ఫ్యూజ్లో ఉంటాం, అయోమయంలో ఉంటాం. కానీ అంతిమంగా కనుక చూసుకున్నైతే ఏదో ఒకటి మనం డిసిషన్ తీసుకోవాల్సి వస్తుంది. అది తొందరపాటులోని కొద్దిగా ఏదో ఒకటి చూద్దామని ఒక డేరింగ్ తోటి అయితే డిసిషన్ మీరు తీసుకోబోతున్నారు. అది మీకు బాగుంటుంది, రిజల్ట్ not well. ఒక విషయం ఏంటంటే ఎవరైతే చిన్నపిల్లలు మీన రాశి వారు ఉన్నారో, అంటే వాళ్ళు ఏజ్ దాదాపు 20 లోపల ఎవరిదైతే వయసు ఉందో ఆరోగ్యం చాలా జాగ్రత్తగా, మీరు రోడ్డు పైన వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు జాగ్రత్తగా, దెబ్బలు తగిలే అవకాశాలు ఉండబోతున్నాయి. అని భోజనం పట్ల నియంత్రణ చాలా అవసరము. డబ్బు ఈ టైం లోపల వ్యవహారం చేసేటప్పుడు అతి జాగ్రత్తగా. ఖర్చులు ఉండబోతున్నాయి, ఓకే, యాక్సెప్ట్ that, కానీ చూసుకొని ఖర్చులు చేయండి. సడన్లీ ఖర్చులు అవుతాయి, సడన్లీ ఖర్చులు అవుతాయి, ఖర్చులు చూసుకొని అయితే చేయండి. ఇంకోటి ఏంటంటే second lord in ninth house లోపల ఇది ఒక మంచి యోగం. ఎందుకని చెప్తున్నా తెలుసుకోండి. మీరు మాట్లాడే ప్రతి విషయం ఏదైతే ఉండబోతుందో రాబోయే రోజుల్లో కొద్దిగా బాగానే ఉంటుంది, కానీ అవతల వ్యక్తికి ఏదో ఒక నేర్చుకునేలా ఉంటుంది.
కాబట్టి మాట్లాడడం తప్పు కాదు, ఎక్కువ మాట్లాడకండి, తక్కువ మాట్లాడండి, అందులో చాలా ఒక మాట ఉండాలి. అలాంటి విషయాలు మీరు చర్చించండి, బాగుంటుంది. ఓవరాల్ ఒక మాట చెప్పాలంటే మీన రాశి వారికి కుజుడు 9th హౌస్లో గోచరం ఏదైతే ఉందో బాగుంటుంది. కొన్ని ట్రావెలింగ్స్ అవుతాయి. ఎవరైతే అవుట్ ఆఫ్ కంట్రీ లోపల ఉన్నారో, వెళ్ళాలని అనుకుంటున్నారో, అది H1 visa ఏదైతే ఉందో దానికోసం ప్రయత్నించినట్లయితే, వీసా రిన్యూ కోసం కనుక ప్రయత్నించినట్లయితే వాళ్ళకి జరిగే అవకాశం అయితే ఉంది. జాబ్ లోపల ఏదైనా చేంజెస్ కనబడుతున్నాయి, జాబ్ లోపల చేంజెస్ అయితే ఉన్నాయి, కానీ అంత గట్టిగా అయితే లేవు. కానీ ఏదైనా ప్రాపర్టీ కొనే అవకాశం అయితే బలంగా అయితే కనపడుతుంది. ఇది ఒకటి మీరు తెలుసుకోండి. ఓవరాల్ చూసుకున్నైతే మీన రాశి వారికి గోచరం లోపల కుజుడు రావడం వల్ల 9th house లోపల కొద్ది బలం వచ్చుద్ది. కొద్దిగా ఏంటంటే చాలా గట్టిగా ఊపిరి తీసుకొని గట్టిగా ఊపిరి వదిలేసిన తర్వాత వ్యక్తిత్వం ఎలా ఉంటుందో గంభీరంగా, ఆ ప్రకారంగా రాబోయే రోజులు అయితే మీరు ఉండబోతున్నారు. ప్రతిరోజు ప్రాణాయామం చేయండి, ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయండి. ఇంకా మీరు ఫిజిక్స్ చూసుకొని మీరు వ్యాయామం తప్పకుండా చేస్తున్నారు, ఫిజికల్గా ఏదైనా యాక్టివిటీ చేస్తున్నారు, మీకు చాలా ఇది హెల్ప్ అయితే అవుద్ది. రేపటి రోజున మనము జూపిటర్ గురించి తెలుసుకుందాం. శ్రీమాత్రే నమః.